హలో అండి, అయితే ఈరోజు పెద్దల పండగ. మేమైతే మా పెద్దలకు పెట్టుకుంటాము. ఇంకా వంటలు మొత్తం చేస్తున్న ఫుల్ లాగ్ చూడండి, మేము ఏదేది పెడతాం అనేది. ఇగో పాయసం చేసి పెట్టిన, అట్లనే పూరి కూడా అయిపోవచ్చింది. అంటే అన్నీ పల్లెం లేవు కదా, అన్నీ కొంచెం కొంచెం అనమాట. కొంచెం కొంచెం అంటే ఇంకా అన్నీ చేసే వరకు మనకు చాలానే అవుతుంది. అట్లనే ఈరోజు మా అత్తమామల తరఫున ఒక 10 మందికి భోజనాలు పెట్టమని చెప్పి ఆ ఏర్పాట్లు కూడా చేసేసిన. ఇగో వడలు, బజ్జీలు ఇవి కూడా చేసిన. ఈరోజు మా అత్త మామలకి ఏమేమి ఇష్టమో అవన్నీ పెడతాం అనమాట. ఏమేమి పెడతా ఏంది అనేది అన్నీ చూడండి. ఇప్పుడు ఇది నేను హడావుడిగా చేసుకుంటుంటా, ఒక సైడ్ చేసుకుంటా ఒక సైడ్ కడుక్కుంటా అట్లా అట్లా. సో మధ్యలో ఇదంతా కూడా ఏం తీయను, మళ్ళా అంటే కంటిన్యూ చూడండి. షార్ట్గా వస్తుంది, మేము ఎట్లా పెట్టుకుంటాం అనేది తెలుస్తుంది. ఒక్కొక్కటే వంటలు చేసుకుంటూ సర్దుకుంటూ ఇట్లా ఇట్లా చేస్తా ఉన్నా. అయితే ఈరోజు వీడియోలు తీద్దాం అనుకున్నా కానీ వీడియో తీస్తూ ఉంటే టైం అంతా వేస్ట్, ఇంకోటి వంటలు చాలా ఉన్నాయి కదా చేయలేనని చెప్పేసి, ఇంకోటి పైగా మొత్తం ఈ పతంగులతోని సౌండ్లు అంతా పెట్టి, ఎంత సౌండ్లు అంటే ఆ సౌండ్స్తోని అస్సలు మాటలు క్లారిటీ లేకుండా అదంతా మళ్ళీ వాయిస్ ఇవ్వాలి, అంతా డబల్ పని అని చెప్పేసి నేను ఈరోజు ఏది కూడా చూపెట్టలేకపోయినా. బయట పొయ్యి మీద ఒక బిర్యానీ, లోపల పొయ్యి మీద ఒక బిర్యానీ అవుతుంది. ఈ లోపల నేను మీతో కూర్చొని ముచ్చట్లు వేస్తున్నా. అయితే ఈరోజు నేను ఈ వంటలన్నీ చేసి మా అత్తమామలు పెట్టుకొని మంచిగా పూజ చేసుకున్నాము. మేము తిరువందారులో కావడం వల్ల మేము నాన్ వెజ్ పెట్టుకుంటాము. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళకి నచ్చినవన్నీ, అంటే చికెన్, మటన్, ఫిష్, బోటి, తలకాయ కూర, ఎగ్స్, ఇట్లనే దోశ, వడ, బజ్జీ, పాయసము, ఇట్లా కొన్ని చేసుకొని పూరి ఇవన్నీ కూడా చేసుకొని ఇట్లా పెద్దవాళ్ళకి పెట్టుకున్నాము. అయితే నేను ఇక్కడ కూర్చుని మా అత్తమామల గురించి ఏదో నాలుగు మాటలు చెప్పిన, అప్పుడే సౌండ్స్ అయితే మొత్తం సౌండ్స్ సౌండ్స్ సౌండ్స్. ఈ సౌండ్స్లో అయితే ఏది మాట్లాడలేకుండా అయిపోయింది. ఎన్ని మాట్లాడే చేసినా ఎక్కడో సౌండ్స్ వచ్చి మళ్ళీ వీడియోలో కాపీ రైట్ పడుతుంది అని చెప్పి నేను అవన్నీ కూడా తీసేసిన. నేను ఏం చేసిన అంటే ఎక్కడో వస్తుంది కదా, అంత క్లారిటీ ఉండదులే, వినిపించదులే అని చెప్పి ఇంకా దగ్గరగా మాట్లాడుతూ అన్ని ఇట్లా మా అత్తమామల గురించి నాలుగు ముచ్చట్లు అయితే చెప్పిన. అంటే నాకు నేను వాళ్ళతో ఉన్న ఇదంతా కూడా మా అత్తమామల గురించి కొన్ని ముచ్చట్లు చెప్పిన. అయితే అవంతా కూడా సౌండ్స్తోనే అదంతా పోయింది. అవంతా కూడా నేను మీతో ముందు ముందు షేర్ చేసుకుంటూనే ఉంటా. ఇప్పుడనే ముందులేండి, నేను కంటిన్యూగా మీతోనే ఎప్పుడు ఉంటా, ఎప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటా. అన్నీ అయితే రెడీ అయిపోయినాయి, అన్నీ ముంగట పెట్టుకున్నాము. ఇంకా పూజకి రెడీ అనమాట. ఇంకా నా బిడ్డ రాగానే పూజ స్టార్ట్ చేయాలి. అయితే వైట్ రైస్, చికెన్ కర్రీ చేసిన, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పాయసము, ఇంకా మురుకులు కారపప్పులు అంటే మనం చేసిన కొన్ని చిరుతిండ్లు, స్వీట్ బాక్స్, అట్లనే పూరి, ఎగ్స్, చికెన్ ఫ్రై, సంగటి, తలకాయ కూర, వడలు, బోండాలు, బజ్జీలు, దోశ, దోశలకి చట్నీ, ఇవైతే చేసిన. అట్లనే మా మామ, మా మామయ్య దగ్గర మా రాముడు మందు కూడా పెట్టిండు. మేమైతే మందు పెడతాం, మా మామ మందు సిగరెట్ తాగుతుండే, అయితే అవి కూడా పెడతాడనమాట. అట్లనే వాళ్ళకి బాదం పాలు అవి ఇష్టం అని చెప్పి అవి కూడా తెప్పించి పెట్టినాము. తెలంగాణ స్పెషల్ స్వీట్ డబల్ కమీటా అంటే మా అత్తమ్మకు చాలా ఇష్టము. ఇంకా బోటి గోంగూర అంటే కూడా చాలా ఇష్టం. బోటి గోంగూర దగ్గర చేసిందంటే చాలా ఇష్టము. ఇంకా ఫిష్ ఫ్రై కూడా పెట్టినాం. ఫిష్ ఫ్రై కూడా మా అత్తమ్మకు మా మామయ్యకి ఇద్దరికి కూడా ఫిష్ అంటే చాలా ఇష్టము. సో ఫిష్ ఫ్రై కూడా పెట్టినాము. ఇట్లా అన్ని రెడీ చేసుకొని మేమైతే రెడీగా ఉన్నాము. అయితే నా బిడ్డ రాగానే ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. మా అత్తమ్మ తిరుగుతూ తిరుగుతూ మంచంలో, అంటే మా అత్తమ్మ తిరుగుతూ తిరుగుతూ నిద్రలోనే చనిపోయింది. ఎవరితో కూడా ఏ పని చేయించుకోలేదు, ఎవరు ఏం చేయలే. మంచిగా ఇట్లా పుణ్యాత్మురాల్లాగా చనిపోయింది నిద్రలోనే, మా మామయ్య పక్కన పడుకొని. అది చాలా మంచి సావు అనమాట మా అత్తమ్మది. అయితే మా మామయ్య మాత్రం మేము చేసినాము, మా మామయ్యకి మేము చేసినాము. మాకు మా మామయ్య పైన చాలా ఎఫెక్షన్, ఎందుకంటే మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. మా అత్తమ్మ కూడా చాలా మంచిగా ఉంటుండే, అందరు అత్తమ్మలాగా కాదు. మాకు అప్పట్లో కొంచెం తక్కువ ఎక్కువ ఇట్లా ఉన్నా కూడా మా బావ, మా తోడికోడలు, మా ఆడపిల్లలు ఇట్లా ఇట్లా అంతా ఉన్నా కూడా అందరినీ కూడా ఈక్వల్గా చూసుకునేది, బిడ్డల్ని కోడల్ని అందరినీ మంచిగా చూసుకునేది ఉన్నదానిలోనే. అట్లా మా అత్తమ్మ మా మామయ్య పైన మాకు ఎటువంటి కంప్లైంట్ లేదు. ఇంకోటి ఏదైనా పనులు అవి ఇవి చెప్తా ఉన్నా కూడా మేము ఓపికగా చేసుకోవడము, అంతా చాలా మంచిగా ఉన్నాం. సో వాళ్ళ జ్ఞాపకాలు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఫస్ట్ మా పిల్లలు చిన్నగున్నప్పుడు మా ఊర్లో ఉన్నా కాబట్టి మా అత్తమ్మతోని ఎక్కువ లేదు. అంటే ఎప్పుడన్నా ఇట్లా రావడము, కొన్ని కొన్ని డేస్ మాత్రమే ఉండి వెళ్ళడము ఇట్లా ఉండే. పెళ్ళైనప్పుడు మాత్రమే నేను 7 మంత్స్ ఉన్నా. తర్వాత ఎప్పుడు వచ్చిన మధ్యలో ఒక వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు ఇట్లా మాత్రమే ఉండెళ్ళిన. మా అత్తమ్మ చనిపోయినాక ఇంకా మా బావ బయట ఉండే. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళంటే ఇంకా వాళ్ళ వాళ్ళకే ఉంటది కదా. ఇంకా మామయ్యని చూడాలి, మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేయాలి అంటే ఇంకా నేను అప్పుడు మా రాముడిని మనం పోదాంపా పోదాంపా అని అంటుండే. ఇంకా ఆ టైంలో ఇంకా మా మామయ్యని కూడా చూడడానికి ఎవరు లేరు కదా, మనమే చూడాలి కదా అన్నట్లు ఇంకా అప్పుడు వచ్చేసినాము. వచ్చేసి కష్టమో నష్టమో ఏదో ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసిండు మా రాముడు. మా మామయ్య మాకు ఇంట్లోకి అంటే సరుకులకి దానికి దీనికి మా మామయ్య కిరాణా షాప్లో అయితే మా మామయ్యనే కడుతుండే. ఇంకా మంచిగా చూసుకుంటూ చేసుకుంటూ అన్నీ ఈ రోజు వరకే ఇంకా మీకు అన్నీ తెలిసినవే ఆల్మోస్ట్ చాలా మంది అందరికీ కూడా తెలుసు మేము ఎంత కష్టపడి పైకి వచ్చినాము, ఎట్లా అయ్యింది అని. మేము ఇట్లా పెద్దవాళ్ళకి మేము చాలా ఇష్టంగా ఏది ఉంటే అది, ఏ ఇయర్ ఎంత కలిగితే అంత పెట్టుకుంటూ వస్తున్నాము. ఏ ఇయర్ కూడా పొడగొట్టలే, మంచిగా చేసుకుంటాం. సంక్రాంతి అప్పుడు ఉత్తరాయణంలో ఇట్లా పెద్దలకి మేము పెట్టుకుంటాము. మేము తిరుమందారులం కాబట్టి నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టుకుంటాం. కొంతమంది నాన్ వెజ్ పెడతారా అది ఇది అని అంటుంటారు. ఇంకా మా పద్ధతి అయితే ఇది, నేనైతే నాకు తెలిసింది ఇది, నేను ఇదే చేస్తుంటా. ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కోరుకోవడము, మేము ఏదైనా తప్పులు చేసింటే క్షమించండి, మేము పెట్టింది మీరు తీసుకోండి అని చెప్పి మనస్ఫూర్తిగా మొక్కొని, అట్లనే మా అత్తమామల పేరు పైన నేను ఇయర్లీ కూడా ఆశ్రమాల్లో కొంచెం డబ్బులు అయితే డొనేట్ చేస్తా, అంటే అన్నదానం పెట్టించండి అని. ఎందుకంటే నేను అందరికీ నాకు పెట్టడానికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ వండడము చేయడము అందరికీ ఇట్లా పిలిచి పెట్టుకోవడము అదంతా నాకు కొంచెం శ్రమ అనిపిస్తుంది ఎక్కువ. ఇట్లా అంటే చేసినప్పుడు ఓపికగా చేసినా కానీ ఇప్పుడు కొన్ని కొన్ని పనులు చేయాలంటే ఓపిక అనిపించదు. కానీ ఇక్కడెక్కడ మనం ఎంత కష్టపడి ఇట్లా చేసాకంటే ఎవరు లేని వాళ్ళకి, అనాథలకు కానీ వృద్ధులకు కానీ పెద్దవాళ్ళకి అట్లా పెడితే ఇంకా మంచిది కదా. వికలాంగులు ఇట్లా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి, హ్యాండిక్యాప్స్, మెంటలీ డిస్టర్బ్ అయిన వాళ్ళు ఇట్లా ఉంటారు కదా. సో నేను అలాంటి వాటికైతే మా అత్తమామల పేరు పైన ఇట్లా చేస్తుంటా. మామూలుగా అవి ఏవి కూడా ఆ వీడియోస్ అవన్నీ నాకు పెడుతుంటారు కానీ వాళ్ళు, నేను అవన్నీ కూడా ఇందులో పెట్టను. అలాంటి వీడియోస్ అయితే నా దగ్గర బొచ్చెడున్నాయి. మా పిల్లల బర్త్డేస్కి, మా మ్యారేజ్ డేస్కి, బర్త్డేకి, మా అత్తమామలకి ఇట్లా పెట్టుకున్న రోజు ఇట్లా. ఇదండి, ఇగో నా బిడ్డ వచ్చేసింది. నా కొడుకు అయితే చెప్తా ఉన్నాడు, మా మమ్మీ చూడండి ఎట్లా చేసిందో, మొత్తం మేము ఇట్లనే చేసుకుంటాం అని చెప్పి. నా కొడుకు అయితే నానమ్మ తాత అని కలవరిస్తుంటాడు, నేనే కదా వారసుని వీళ్ళకి, నేనే కదా మా మమ్మీ మరీ తలుచుకోవాలి అని చెప్పి. నిజంగా నా పిల్లలు అట్లా, నా బ్లడ్ <laughs> గర్వంగా చెప్తా, నా పిల్లలైతే నా అదృష్టం కొద్దీ పుట్టిరు నా పిల్లలు. మా రాముడైతే నా పుణ్యం కొద్దీ దొరికిండు. నేను ఇదైతే వేల సార్లు చెప్తా, ఉన్నంతగా చెప్తూనే ఉంటా. అయితే చెప్తా ఉన్నాడు వాడు కూడా వాళ్ళ తాత గురించి ఏవో షేర్ చేసుకున్నాడు. అయితే ఆ సౌండ్స్ ఆ పాటల వల్ల మొత్తం నేను అవంతా కూడా తీసేసిన. మా అందరికీ కూడా మా పెద్దవాళ్ళతో చాలా జ్ఞాపకాలండి. చాలా అంటే చాలా ఉన్నాయి. మేము ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటాం. ఎప్పుడు ఏ పండగకైనా సరే ఫస్ట్ వాళ్ళకు పెట్టుకొని తింటుంటాం. వాళ్ళు ఏమైనా తింటారా అని మీరు అనుకోవచ్చు, అది మా నమ్మకం, వాళ్ళు తింటారని మా నమ్మకం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ పెడతాం కదా, మేము ఇవన్నీ పెట్టుకొని పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఒక 2-3 మినిట్స్ బయటకు వెళ్తాం అందరం. అయితే వాళ్ళు అప్పుడు వచ్చి తింటారు. పెద్దవాళ్ళు అంటారు కదా కొద్దిసేపు పక్క వెళ్ళాలని, వాళ్ళు తింటారని మేమైతే నమ్ముతాము. ఆ ప్లేట్లలో అన్ని కూడా ఒక దానిలో స్వీట్, ఒక దానిలో కారము, అంటే ఇట్లా అన్ని మిక్స్డ్ అయిపోయి స్వీట్లో కారం అనిపిస్తుంది, కారంలో స్వీట్ అనిపిస్తుంది. అది మా నమ్మకం అంతే.
తర్వాత సాంబ్రాణి వేసి మొక్కుకోవాలి.
ఫస్ట్ నీళ్ళు బావ, తర్వాత సాంబ్రాణి.
కొబ్బరికాయలు చూసినారా? ఇంతసేపు సౌండ్లు ఉండే, ఏం మాట్లాడినా ఇంకా వాయిస్ ఇవ్వాల్సింది వచ్చేటట్టుంది. లక్కీ నానా
బయట పోయి ఆడుకుంటున్నట్టున్నాడు.
చూడండి, మా అత్త మామలకు పెట్టుకుంటున్నాము పెద్దలకి. ఇంతసేపు మొత్తం సౌండ్ సౌండ్ ఉండే నాన్న, ఇప్పుడే పడింది. వీడియో పెట్టుకుంటున్నారు కదా, మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి బంద్ చేసి ఉంటే ఏమో.
వస్తుందా?
<laughs>
లక్కీ ఆడేది.
బయట పోయింది డాడీ.
పిలువు నాన్న లక్కీని కూడా మొక్కుంటాడు.
తల్లి.
అన్నని పిలువు తల్లి, అన్నని పిలువు. తాతలకి అవ్వకి మొక్కుకుందరు. మంచిగా తీసుకో నానమ్మ, మంచిగా తీసుకో తాత, అన్నీ మంచిగా.
అన్న ఎక్కడ పోయినా నాకు తెలియదు.
ఆ, సరేలే.
సర్లే. ఎప్పుడు కలవరిస్తుంటావు నానమ్మ తాతని, సూపర్ తీసుకో.
నీకే ఈరోజు నీకే.
అన్నయ్య కావాలి.
అన్నీ కావాలంటే షాప్ నుంచి.
నేను నేను
చూడు ఎంత పీస్ఫుల్గా ఉందో.
కొబ్బరికాయ పట్టుకున్నా ఆనందం, మొఖ ఫోటోలలో ఇట్లా కనిపిస్తుంది తల్లి.
ఉప్పులేస్తున్నాను.
అది ముడుగునట్టుంది.
ఉండు, ఉండు, కొడదాంలే, ఉండు.
నేను కొట్టా.
కొట్టు తల్లి, నువ్వు కొట్టు.
ఉండు.
తాత
నువ్వు కొట్టు, మీ ముత్తాత ముత్తవ్వ.
కొట్టు.
తీసుకో.
ముత్తాత ముత్తవ్వ కొట్టు.
నిన్న కొట్టింది బావ అది. గట్టి కొట్టు, గట్టిగా.
అమ్మ పట్టుకో.
చేయి నొప్పి లేకుండా కొట్టు.
కొట్టు.
బలమే లేదు.
కొట్టు, తింటే కదా, కొట్టు.
చేయి నొప్పి లేస్తుందా?
వస్తుంది. అదే కొట్టమ్మా. అంతే, పగిలింది పగిలింది, కొట్టు.
అబ్బా, మొత్తానికి బాగా కొట్టింది మా తల్లి.
కొట్టు, పగిలింది. గట్టిగా పలిగింది, కొట్టు, నువ్వు కొట్టు.
దీన్ని ఎందుకు సీను, పాపం చేయి నొప్పి లేస్తుంది.
కొట్టని.
అమ్మా,
అందులో అందులో పోయి, అందులో పోయి, అందులో అందులో.
ఇక అమ్మా మనవరాలతో తీసుకురా అయితే, మున్మనమరాలతో.
ఇట్లా కింది కిందికి, ఇట్లా ఇట్లా పైకి పెట్టు. ఇట్లా ఇట్లా పైకి, దాంట్లో ఇట్లా పైకి పెట్టు, పైకి.
ఇట్లా.
ఇట్లా, అట్లా, ఇంకా పైకి.
పైకి లేపు.
అట్లా కాదు, ఇట్లా. అట్లా.
ఇగమ్మా, ఇది కొట్టుమ్మా.
కొట్టిందిలే అది ఆల్రెడీ.
అది కొట్టేసింది, ఇది కొట్టు.
కొట్టింది, అది కొట్టింది.
ఏంది ఉండరా?
గట్టిగా ఉండు తల్లి.
ఉండు తల్లి.
అది బాగానే కొట్టింది. కాయ మీద ఏమో బలం జుట్టు పట్టుకొని మస్తు ఉంది నన్ను నొప్పి.
గిలక పట్టుకో. పలిగింది.
నువ్వు కొట్టినా పో మీ తాతకి మీ అవ్వకి.
చిన్న కాయలు కదా, మూడు
మొక్క తల్లి, అవ్వ తాతకు మొక్క.
దండం పెట్టుకో.
అమ్మమ్మ పెట్టేటన్నీ తినండి అవ్వ తాత అని చెప్పు. అది ఇక్కడ తల్లి అమ్మా.
అమ్మ భలే ఉంది.
నువ్వు పలగొట్టినావు, విడదీసి పెడదామని.
అంటే తీసిందా?
చూసింది.
అయిపోయిందా?
సాంబ్రాన్ని ముక్కు లక్కోడే పిలవద్దమ్మా.
వాడు పతంగి పట్టుకొని పైకి పోయినా.
చెయ్యి మా ఏసి ముక్కు.
పిల్లలది ఏముందిలే.
ఏం కాదు.
దండం పెట్టుకున్నావా నువ్వు మీ అవ్వ తాతకి? వాళ్ళు ఎవరు చెప్పు. మా అమ్మ వాళ్ళ అవ్వ తాత.
అదిగో
చేయాలా?
నువ్వు మామూలుగా
ఫస్ట్ సాంబ్రాణి వేసేయి, నీళ్ళు వద్దులే తల్లి.
నీళ్ళు వద్దులే అమ్మా. ఏయ్ it's okay.
<laughs> సోకు.
ఇంకా బాగా వస్తుంది.
ఫస్ట్ నీళ్ళు వేయి నాన్న.
ఫస్ట్ నీళ్ళ అమ్మ నేను మూడు సార్లు, మూడు సార్లు.
ఇట్లాను. ఇంకోసారి ఏమో ఈయన పెద్ద
ఉందా?
పెద్ద ఆరితేరిన.
దండం పెట్టుకో.
మొక్క ఇక.
చాలు, ఇంకా చాలు, ఎనఫ్.
చాలా.
దండం పెట్టుకో.
ఇంకా
ఇంకా చాలు.
చాలే నాన్న,
చాలు నాన్న, చాలు తల్లి,
చాలే.
చాలే, ఇక దండం పెట్టుకో.
లేవు.
దండం పెట్టుకో ఇక.
ఇది
వాష్ చేసుకుందిలే.
ఇంక పెట్టుకో.
మొక్కుకో.
మా థమ్స్అప్ నాకు.
నవ్వుతున్నాడు ఇవాళ సీరియస్గా.
మంచిగా మొక్కుంటాడు, ఎంత మంచిగా మొక్కుంటాడు చూడండి. మనమడు అయిపోయిందా?